నిజంగా న్యూ ఇయర్ అని మనం అనుకుంటాం కానీ డేట్ మారుతుంది, మన గోడకు ఉన్నటువంటి క్యాలెండర్ మారుతుంది, కానీ మన జీవితాలలో పెద్దగా మార్పులు వచ్చినాయి ఏం లేవుండే. నిన్న ఉన్న మనమే ఇవాళ ఉంటాం. కాకపోతే ఇవాళ శుభ్రంగా స్నానం చేసి గుడికో బడికో పోయి ఇట్లా వ్యవస్థ ఉంటే వ్యవస్థలో పని చేసుకుంటూ పోతూ ఉంటాం, అంతే తప్పించి పెద్దగా మార్పులు అంటూ ఏమీ ఉండవు. కానీ నిజంగా మార్పు పెట్టుకోవాలి. ఎస్, నేను చెప్తా ఉన్నా, ఈ దొంగలటువంటి వాళ్ళకి కాదు కానీ మంచోళ్ళకి చెప్తా ఉన్నా. మంచోళ్ళకు ఏంది అని అంటే నిజంగా సద్బుద్ధి ఉన్న వాళ్ళకు, మంచి ప్రవర్తన ఉన్న వాళ్ళకు, విద్య పట్ల లేకపోతే సంస్కారం పట్ల లేకపోతే పెద్దల పట్ల గౌరవం ఉన్న వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఇయర్ ఇయర్కు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఎస్, నేను కూడా పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి. ఇరవై మూడులో అనుకున్నా నేను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, దాంతోపాటు ఒక పేపర్ కూడా ఉండాలి, అవి కూడా ప్రజా సమస్యల పట్ల ప్రజల కోసమై ఉండాలి అని చెప్పేసి నేను ఒక రోజు నిర్ణయించుకున్నా. రెండు వేల ఇరవై మూడులో నిర్ణయించుకున్నా, రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి చేసుకున్నాం మనం. ఎస్, ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకొక కొత్త టార్గెట్ పెట్టుకుంటాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఇంకొక టార్గెట్ ఫిల్ చేస్తాం. ఇట్లా నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఎస్, బీటెక్ అయిపోయినటువంటి ప్రతి విద్యార్థి కూడా ఎస్ నేను ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ చేస్తూ ఒక పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల, యాభై వేల జాబ్ చేస్తూ నేను కుటుంబానికి సహాయపడాలి అని చెప్పేసి కుటుంబంలో ఇన్ని రోజులు చదివించినటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి కుటుంబం గురించి ఆలోచన చేయవలసినటువంటి పద్ధతి, ఆ టార్గెట్ పెట్టుకోవాలి. రేట్ ఆల్రెడీ ఉద్యోగం చేస్తా ఉన్నావు, ఆల్రెడీ ఉద్యోగం చేస్తాను, యాభై వేల ఉద్యోగం చేస్తాను, నువ్వు ఓ అరవై వేల ఉద్యోగం చేసేటట్టుగా నువ్వు చూసుకోవాలి. లేదు నాకు ఉద్యోగమే ఇంట్రెస్ట్ లేదు, నీ సేవింగ్స్ ఏమైనా ఉంటే చిన్న ఉద్య చిన్న స్థాయి చిన్న స్థాయి వ్యాపారం నుంచి స్టార్ట్ చేయి. ఇవాళ రేపు అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు అని ఆ గవర్నమెంట్ ఉద్యోగాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాస్తవానికి వచ్చేది ఎంత అంటే ఓ వంద ఉద్యోగాలు ప్రభుత్వం ఇచ్చింది అని అంటే ప్రభుత్వానికి కూడా ఉన్నట్టుండి మొత్తం అందరినీ తీసేసి అంత ఫ్రెష్ బ్లడ్ని ఎక్కియాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకనంటే వాళ్ళ లిటిగేషన్లు లింకులు చాలా ఉంటాయి, అవి మనం ఓనాడు మాట్లాడుకుందాం. సో నేనేమంటున్నా అంటే వంద ఉద్యోగాలకు పదివేల మంది రాస్తూ ఉన్నారు, లక్ష మంది కూడా రాస్తూ ఉన్నారు, వచ్చేది వందనే. మరి ఇంకా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల మంది ఏం కావాలి? ఎస్, నేను వాళ్ళ గురించి చెప్తా ఉన్నా. మీ ప్రయత్నం మీరు చేస్తూనే చేస్తూనే మీరు ఇంకొక ఆల్టర్నేటివ్ సోర్స్ వెతుక్కోండి. ఒకవేళ మీకు ఉద్యోగం వచ్చినప్పుడు ఈ బిజినెస్ నమ్ముకోండి, తప్పులేదు. కానీ మీరు ఏదో ఒక బిజినెస్ చేయండి. చాయ్ కొట్టు కూడా పెట్టొచ్చండి. మనము నిజంగా ఏ తప్పు చేయకుండా మనస్సాక్షితోటి మనం మాట్లాడుకొని మనం ఏ దందా చేసినా, ఏ బిజినెస్ చేసినా, దందా అంటే మళ్ళీ ఇంకోటి కాదండి, బిజినెస్ ఏది చేసినా కూడా మనం ఒకరిని కొట్టకుండా, ఒకరిని తిట్టకుండా, ఒకరిని దౌర్జన్యం గుంజుకోకుండా ఆత్మగౌరవంతో నాలుగు డబ్బులు సంపాదిస్తున్నాం అంటే అది ఏ పనైనా కూడా పనే, అది బిజినెస్సే.
పెట్టు, చిన్న చాయ్ దుకాణం పెట్టు, దానికి ప్రైవేట్ లిమిటెడ్ the private limited తీ తీసుకో, అప్లై చేసుకో. ఎస్ నేను లీజులు ఇస్తా అని చెప్పు, ఫ్రాంచైజీలు ఇస్తా అని చెప్పు, స్టార్ట్ చేయి. మిస్టర్ టీ ఎట్లా వచ్చింది, ఆన్ టీ ఎట్లా వచ్చింది, టీ టైం ఎట్లా వచ్చింది, ఇవన్నీ ఒక చిన్న ఐడియాతో స్టార్ట్ అయినవే కదా. ఇవాళ ప్రతిదీ ఫ్రాంచైజ్ అయిపోయింది. చికెన్ షాప్ పెట్టు, మటన్ దుకాణం పెట్టు, లూసియస్ ఏదో ఉంది, అది యాప్ తయారు చేసారు, అది మటన్ కోసం, చికెన్ కోసం, ఫిష్ల కోసం. సో ఈ చిన్న చిన్న ఆలోచనలతోటే మనకు పెద్ద ఇన్నోవేషన్స్ క్రియేట్ అవుతాయి. ఒక రూమ్లో స్టార్ట్ అయినటువంటి అమెజాన్ ఇవాళ ప్రపంచాన్నే ఏళ్తా ఉంది. ఒక రూమ్లో స్టార్ట్ అయినటువంటి ఫేస్బుక్ ఇవాళ ఒక రూమ్లో, అంటే మేము కాలేజ్ అయిపోతూ ఉంది, నేను ఒకరి ముఖం ఒకరు చూసుకోవాలంటే ఎట్లా మళ్ళీ కలపమా అని అనుకొని ఒక ఒక వ్యక్తికి వచ్చినటువంటి ఆలోచన, మార్క్ జుకర్బర్గ్కి వచ్చినటువంటి ఆలోచన అది. ఎస్ మేము మళ్ళీ తర్వాత కూడా మా ఫేస్లో ఒకరినొకరు చూసుకోవాలంటే దాన్ని ఫేస్బుక్ అని పెట్టుకొని చేసుకుందామని చెప్పేసి ఓన్లీ వాళ్ళ కాలేజీ వరకు చేసుకున్నటువంటి అంశం అది. ఇవాళ ప్రపంచం మొత్తం దాని మీద డిపెండ్ అయింది సోషల్ మీడియా వేదిక. చిన్న ఆలోచనలే పెద్ద ఇన్నోవేషన్లు అవుతాయి. ఇక అది మన కష్టం, దానిపైన పెట్టే పెట్టే ఎఫర్ట్స్, దాని అప్డేషన్ మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి యువత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆలోచన చేయాల్సింది. నేను అనుకుంటా ఉన్నా, క్లియర్గా చెప్తా ఉన్నా, ఒక యాప్ రూపకంగా మనం కేఆర్టీవీని తీసుకొని పోవాలి ప్రజలకు, ఇంకా నాణ్యమైన దిశగా మనం అందించాలని ఈ సంవత్సరం నేను అనుకుంటున్నాను. సో చెప్తున్నా మీకు, సో మీరు కూడా దానికి సహాయపడతారు లేకపోతే ఆదరిస్తారు అని చెప్పేసి. ఇప్పుడు నేను ఈ కొత్త సంవత్సరంలో చెప్పేది ఏంటంటే, kranthi దినపత్రికను నిజంగా చాలా తక్కువ టైంలో మంచి రెస్పాన్స్ వచ్చింది మనకు, చాలా హ్యూజ్ రెస్పాన్స్, వార్తలు చాలా క్వాలిటీగా వస్తూ ఉన్నాయి. ప్రతిదీ కూడా మీరు అంటే అన్ని వార్తాపత్రికల్లా కాకుండా కొత్తగా రాస్తూ ఉన్నారు, కొత్తగా పోతూ ఉన్నారు, వినూత్నంగా ఉన్నది, ఆ రచన కూడా వినూత్నంగా ఉన్నది, మీరు తీసుకునేటటువంటి హెడ్డింగ్స్ కొత్తగా ఉన్నాయి. మీరు ఇదే వైఖరిలో పోవాలండి. చాలామంది పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే శ్రేయోభిలాషులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళు కూడా ప్రశంసించడం జరిగింది. నిజంగా అంటే మనకు పెద్దగా లాభార్జన ఏం లేదు, అయినా కూడా కష్టంగా నడిచినా కూడా మనం నెట్టుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా మీ మీ ఆదరణ ఉంటే, మీరు ఈ విధంగానే కొనసాగిస్తే మీ ప్రేమ అభిమానాలని ఖచ్చితంగా మేము ముందుకు పోతాం. మీకు నాణ్యమైన సమాచారాన్ని ఇచ్చేందుకైతే ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. రైట్.